నకిలీ విద్యార్హత పత్రాలు విక్రయిస్తున్న ముఠాను హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఫేక్ సర్టిఫికెట్లతో దొరికిన నిందితుడిని విచారించగా ముఠా గుట్టు రట్టయింది. నకిలీ సర్టిఫికెట్లు విక్రయించినా, కొనుగోలు చేసినా చర్యలు తప్పవంటున్న టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధీంద్రతో మా ప్రతినిధి ముఖాముఖి.
హైదరాబాద్లో నకిలీ విద్యార్హత ధృవపత్రాలు తయారు చేస్తూ విక్రయిస్తున్నటువంటి ముఠాను ఈరోజు హైదరాబాద్ ఆ, వెస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే పట్టుకున్నారు. ప్రస్తుతం మనతో west zone ఆ, task force D C P Sudheendra sir ఉన్నారు. ఆయన అడిగి ఈ కేసుకి సంబంధించి అసలు మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ నకిలీ విద్యార్హత ధృవపత్రాలు అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు, మీ దృష్టికి ఎలా వచ్చింది, ఏంటి సార్ దీనికి సంబంధించి?
ఇది యాక్చువల్గా మొన్న డే బిఫోర్ ఎస్టర్డే మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది దట్ ఒక పర్సన్ వజాహత్ అలీ అనే పర్సన్ దగ్గర ఒక ఫేక్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఉందని ఫిలిం నగర్ పిఎస్ లిమిట్స్లో. సో మేము ఇమీడియట్గా మా west zone task force team Film Nagar పిఎస్కి alert చేస్తే ఇద్దరు కలిపి జాయింట్గా అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకుని అతన్ని విచారిస్తే కేసు కూడా రిజిస్టర్ చేసి విచారిస్తే అతను ఒక ఇద్దరు పేర్లు చెప్పాడు, మొహమ్మద్ హబీబ్ అని అండ్ ఈ రజియుల్లా ఖాన్ అని చెప్పి వాళ్ళ నుంచి ఫేక్ సర్టిఫికేట్ తీసుకున్నాను అన్నట్టు చెప్పాడు. సో వాళ్ళ గురించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మేము పెడితే సో ఈ రోజు మార్నింగ్ వాళ్ళు అండ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ గ్యాదర్ అయ్యారని తెలిసింది. ఇక్కడ ఫేక్ సర్టిఫికేట్స్ డిస్ట్రాయ్ చేసి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోదామని చెప్పి ఎస్కేప్ అవుదామని చెప్పి అనుకున్నారని. సో ఇక్కడ పరేడ్ గ్రౌండ్ దగ్గర అట్లా అని చెప్పి వస్తే ఇమీడియట్గా మళ్ళీ ఫిలిం నగర్ పోలీస్కి కబురు చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని రమ్మని ఇద్దరు జాయింట్ ఆపరేషన్ తోటి west zone task force team and Film Nagar police ఈ ఫైవ్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అందులో తెలిసింది ఏంటంటే దీనికి మెయిన్ ప్రధాన సూత్రధారుడిగా మొహమ్మద్ హబీబ్ అనే పర్సన్ ఉన్నాడు. అతను ఫ్లై అబ్రాడ్ కన్సల్టెన్సీ అనే ఒక కన్సల్టెన్సీని మలక్పేటలో ఎస్టాబ్లిష్ చేశాడు టూ థౌజండ్ సిక్స్టీన్లో. సో ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నుంచి తనకి బహుశా ఇదే రెగ్యులర్ ఇది అనుకుంటా, ఈ fake certificates, education certificates produce చేయడం, అందరికీ ఇచ్చేయడం. సో తన పైన ఫోర్ కేసెస్ ఉన్నాయి. టూ థౌజండ్ నైన్టీన్లో టూ కేసెస్ ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ టూలో కేసు ఉంది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉంది. నైన్టీన్లో ఒకటి బహదూర్పురా పిఎస్, ఒకటి నాంపల్లి పిఎస్లో ఉంది, ట్వంటీ టూలో ఒక పిఎస్లో ఉంది, ట్వంటీ త్రీలో చాదర్ఘాట్ పిఎస్లో కేసు రిజిస్టర్ అయింది. సో ఇట్లాగా తను రెగ్యులర్ ఇది హ్యాబిచువల్ అఫెండర్ అంటారు, ఇట్లాగా ఎవరైతే రెగ్యులర్ ఇచ్చేస్తారో. సో అతని నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయగా ఈ రజియుల్లా ఖాన్ అనే అతను అతనికి ఏజెంట్, ఇటువంటి వజాహత్ అలీ వాళ్ళని ఏర్పరచుకుని బేసికల్గా ఈ వజాహత్ అలీ సబ్ ఏజెంట్, అట్లానే ఇంకొంతమంది కూడా ఉన్నారు, ముగ్గురు దొరికారు మాకు వాళ్ళిద్దరితో పాటు. సో వాళ్ళు ఏంటంటే ఈ ఎవరెవరైతే పబ్లిక్ ఉంటారో ఈ సర్టిఫికెట్స్ కావాలని ఫర్ వేరియస్ పర్పసెస్, జాబ్ గురించి కానీ అబ్రాడ్ గురించి కానీ, కొంతమంది మ్యారేజ్ కూడా అంటారు, మ్యారేజ్ గురించి కానీ బిజినెస్ గురించి కానీ వేరియస్ వాటి గురించి అంటూ ఎవరికైతే సర్టిఫికెట్స్ కావాలో వాళ్ళని నమ్మబలికించి వాళ్ళని మోసం చేసి ఇట్లాగా ఈజీగా సర్టిఫికెట్ వచ్చేస్తుంది, ఆ యూనివర్సిటీకి కాంటాక్ట్స్ ఉన్నాయి మేము ఇప్పిస్తాం అది అని చెప్పని వాళ్ళ నుంచి around one one and half two lakh depending upon the certificate వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుని ఫేక్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ప్రధాన నిందితుడు హబీబ్ ఎవరైతే ఉన్నారో ఆయన గ- గతంలో నాలుగు కేసులు ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు కదా. అంటే జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆయనలో ఎలాంటి మార్పు రాలేదు, పదే పదే ఇలా దీనికే పాల్పడుతున్నాడు అనుకోవచ్చు.
అంటే కేసెస్ ట్రయల్ కూడా అవి స్టేజెస్ చూస్తాము, ఎందులో అయినా శిక్ష పడిందా ఏంటని దాని బేస్డ్ ఇది ఇతని పైన ఇట్లాగే హ్యాబిచువల్ ఇది కాబట్టి ఇతన్ని ఇంకా గట్టిగా సర్వేలెన్స్ బట్టి ఇంకా వెరిఫై చేస్తాము.
అంటే ఎంతకు విక్రయిస్తున్నారు సార్ ఒక్కొక్క సర్టిఫికేట్ని?
డిపెండ్స్ ఆన్, ఇప్పుడు డిగ్రీ అంటే బీకామ్ బీఎస్సీ ఒక రేట్ ఉంటుంది, వన్ ఉండొచ్చు, వన్ పాయింట్. ఇంజనీరింగ్ సర్టిఫికేట్ అది అంటే one point five to two two point five కూడా ఉండొచ్చు, యూనివర్సిటీ బట్టి కూడా ఉంటుంది. సో ఇట్లాగా వాళ్ళు ఇంకొకటి క్యాండిడేట్ పొటెన్షియల్ కూడా చూస్తున్నారు. క్యాండిడేట్ పొటెన్షియల్ని బట్టి కూడా వాళ్ళకి మనీ ఆ రకంగా ఛార్జ్ చేస్తున్నారు.
అంటే వీళ్ళు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు సార్ ఈ సర్టిఫికేట్లు?
ఇది బేసికల్గా ఏంటంటే ఈ హబీబ్ అన్నవాడు ఒక ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, సునీల్ కపూర్ అని, రాహుల్ తివారీ అని, యూపీలో ఉంటారు. వాళ్ళకి పంపిస్తున్నట్టుగా చెప్పాడు. వాళ్ళు ఎవరా ఏంటన్నది డీటెయిల్స్ చూస్తున్నాము. వాళ్ళు ఇస్తారంటున్నారు సర్టిఫికెట్స్. సో అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
అంటే ఇప్పటి వరకు సర్టిఫికేట్లు ఎవరెవరైతే తీసుకున్నారో వాళ్ళని కూడా విచారించే అవకాశం ఉందా సార్?
పిలిపిస్తాం, అంటే ఏ పర్పస్లో తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, ఏంటి అని చెప్పని వాళ్ళని పిలిపించి వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. మాకు around one hundred and fourteen certificates ఒక లెవెన్ క్యాండిడేట్స్వి దొరికాయి. సో అవి ఇంకొన్ని వీళ్ళ మొబైల్స్లో కూడా అన్ని వెరిఫై చేసి ఇంకా ఫర్దర్ ఏమున్నాయో కూడా వీల్ ఫైండ్ అవుట్.
ఫేక్ సర్టిఫికేట్లకు సంబంధించి ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఏంటి సార్?
ఇటువంటి వాటిని నమ్మద్దని, షార్ట్కట్లో ఏ సర్టిఫికేట్ రాదు, డిగ్రీ కోర్స్ పర్స్యూ చేస్తేనే వస్తుంది. అవి దానికి ఉన్నాయి, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఉంది, ఆర్ if not regular ఉంటుంది, ఇంకొకటి ఓపెన్లో అయినా వస్తుంది. బట్ ఇట్లాగా ఇమీడియట్ అయితే సర్టిఫికేట్స్ రావు. అవి ఫేక్ సర్టిఫికేట్స్ కూడా చెల్లవు, ఎప్పటికో అప్పుడు బయటపడుతుంది. ఆ తర్వాత సర్టిఫికేట్ క్యాన్సిల్ అవుతుంది, వాళ్ళు అనవసరంగా ఇబ్బంది పడతారు.
సో ఇది మొత్తంగా షార్ట్కట్లో ఇలాంటి ఈ సర్టిఫికేట్లు తీసుకోవాలని ప్రయత్నించడం సరైనది కాదని చెప్పి కూడా డీసీపీ సుధీంద్ర ప్రజలకు సూచిస్తున్నారు. అలాగే విక్రయించిన వారితో పాటు సర్టిఫికేట్లు కొనుగోలు చేసిన వారిపై కూడా చర్యలు ఉంటాయని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ దేవేందర్తో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.